నీవు నేర్పిన విద్యే నీరజాక్ష అన్నటువంటి ఒక పాత పద్యంలో భాగం ప్రతిసారి ముఖ్యంగా రాజకీయాలు ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. రాజకీయాల్లో ఎవరు చేసిన కర్మ వాళ్ళకి వెంటనే తిరిగి వచ్చేస్తుందని చెప్పడానికి ప్రస్తుతం తెలంగాణలో చోటు చేసుకుంటున్న రాజకీయ పరిణామాలు ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే టీఆర్ఎస్ అధినేతగా ఎప్పుడైతే 2014లో అధికారంలోకి వచ్చారో కేసీఆర్, తర్వాత మిగతా పార్టీలను టార్గెట్ చేసి మిగతా పార్టీలను పూర్తిగా లేకుండా చేసే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా మొట్టమొదట 15 ఎమ్మెల్యే సీట్లు గెలిచినటువంటి టీడీపీని పూర్తిగా తన పార్టీలోకి విలీనం చేసుకునేటువంటి కార్యక్రమాన్ని కూడా సక్సెస్ఫుల్గా చేపట్టారు. తర్వాత అడపాదడపా గెలిచిన కాంగ్రెస్ ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలు కూడా తీసుకున్నారు. 2018 ఎన్నికల్లో కూడా గెలిచిన ఎమ్మెల్యేలను కూడా తనలో తీసుకున్నారు. టీడీపీ ఎమ్మెల్యేలను కూడా తను తీసుకున్నారు. అయితే ప్రస్తుతం టీఆర్ఎస్ పరిస్థితి ఎలా ఉందంటే, తానైతే అప్పుడు ఏ పని చేసి ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టి అల్లరి చేశారో ప్రస్తుతం తనే ఇబ్బంది పడుతూ అదే రకమైన అల్లరికి గురై ఎవరికి చెప్పుకోలేనటువంటి ఒక ఇబ్బందికర పరిస్థితుల్లో టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఉండడం విశేషం. ప్రస్తుతం 2023 డిసెంబర్లో జరిగినటువంటి వచ్చినటువంటి ఎన్నికల ఫలితాల్లో కేవలం 39 సీట్లు మాత్రమే టీఆర్ఎస్ గెలుచుకుంది. 64 సీట్లతో congress అధికారంలోకి వచ్చింది మొదలు టీఆర్ఎస్కి కునుకు లేకుండా చేస్తున్నారు అక్కడ ప్రస్తుతం పీసీసీ ప్రెసిడెంట్, అదేవిధంగా ముఖ్యమంత్రికి మారినటువంటి రేవంత్ రెడ్డి. 39 మంది ఎమ్మెల్యేల్లో ఇప్పటికే 5 ఎమ్మెల్యేలు అయిపోయారు. రీసెంట్గా డాక్టర్ సంజయ్ కుమార్ కూడా కలిసిపోయారు. పోచారం శ్రీనివాసరెడ్డి, కడియం శ్రీహరి, అంతకుముందు దానం నాగేందర్, ఆయనతో పాటు ఇంకొక వ్యక్తి, మొత్తం 5 వెళ్ళిపోయారు. దాంతోపాటు మొన్న జరిగినటువంటి 24 సార్వత్రిక లోక్సభ ఎన్నికల్లో సైతం ఒక్క సీటు కూడా రాకుండా పోయింది. అంటే టీఆర్ఎస్ ఎప్పుడూ లేనంత, పార్టీ పెట్టినప్పటి నుంచి ఎప్పుడూ లేనంత తీవ్రమైన సంక్షోభాన్ని ఎదుర్కొంటోంది. ఎప్పుడైతే ఇతర పార్టీల ఎమ్మెల్యేలను తను కొనుగోలు చేయడమో, రకరకాల బాధలు పెట్టి తన పార్టీలోకి తెచ్చుకొని ఇతర పార్టీలకి ఏదైతే సీన్ లేదంటూ వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళ ఆహాకారాలు చేస్తుంటే ఆనందం పొందారు. ప్రస్తుతం ఎదుటివారు ఆనందం పొందుతుంటే ఆహాకారాలు చేసేటువంటి పొజిషన్లో టీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఉన్నారు. కనీసం బయటికి కూడా చెప్పుకోలేనటువంటి పరిస్థితి. అయితే మరో వారం రోజుల్లో జూలై ఫస్ట్ వీక్ కల్లా మిగిలినటువంటి 34 మంది ఎమ్మెల్యేలు, మరో 20 మంది ఎమ్మెల్యేలు కూడా జూలై 1 నాటికి మళ్ళీ కాంగ్రెస్లో చేరిపోతారన్నటువంటి విషయం కూడా ఒక చర్చ కూడా సాగుతుంది. ఇది తీవ్రంగా ఒక రూమర్ కాదు, నిజమే అన్నటువంటి వాక్యాలు కూడా రాజకీయ వర్గాలు వినిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇదిలా ఉంటే అందరూ కాంగ్రెస్లోనికైనా మా పార్టీలోకి చేర్చుకోమా అని బీజేపీ కూడా కొందరు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తనలో చేర్చుకోవడానికి చాలా తీవ్రంగా ప్రయత్నిస్తుందని కొంచెం వార్తలు వెలువడుతున్న పరిస్థితి. అయితే బీఆర్ఎస్ బీజేపీ ఒకటే కాబట్టి బీజేపీ ప్రయత్నం చేయకపోవచ్చు అన్నటువంటి చర్చ కూడా సాగుతున్న నేపథ్యంలో congress అధికారంలో ఉంది కాబట్టి ఖచ్చితంగా నయానా భయానా అయినా సరే ఖచ్చితంగా టీఆర్ఎస్లో మెజార్టీ ఉన్నటువంటి సభ్యులను తన వైపు తీసుకుంటుంది. అంటే నెక్స్ట్ స్టెప్ ఎక్కువ మంది వెళ్ళారంటే టీఆర్ఎస్ శాసనసభ పక్షం కూడా విలీనం చేశారన్నటువంటి ఒక అపప్రద కూడా ఖచ్చితంగా టీఆర్ఎస్కి భవిష్యత్తులో కలుగుతుందా అన్నటువంటి ఆలోచన కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి టీఆర్ఎస్ అధినేత దీనికి ఎలా స్పందిస్తారు?
ఒక్క ఎంపీ సీట్ కూడా లేనటువంటి ఈ పరిస్థితుల్లో టీఆర్ఎస్ పూర్తిగా నిరాశ నిస్పృహలో కొట్టుమిట్టాడుతున్న పరిస్థితుల్లో తమ పార్టీ ఎమ్మెల్యేలు congress వైపు వెళ్ళిపోతుంటే టీఆర్ఎస్ ఏం చేస్తుంది, భవిష్యత్ ప్రణాళిక ఏం చేసి తమ పార్టీ వెళ్లకుండా అడ్డుకట్ట వేయగలుగుతుంది అన్నది చూడాలని ప్రతి ఒక్కరు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. మరి టీఆర్ఎస్ స్పందన కోసం ఎదురు చూడడమే. జూలై ఫస్ట్ వీక్లో జరుగుతున్న 20 ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కి ఎంతమంది వెళ్తారన్నది కూడా తెలుసుకోవడానికి అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వాళ్ళతో పాటు మనం కూడా ఎదురు చూద్దాం. Thank you.